2019 ఎన్నికల్లో జనసేన పార్టీ ఘోరమైన ఓటమిని మూటగట్టుకున్న తర్వాత ఆ పార్టీ అయితే అప్పుడు మొత్తం సింగిల్ సింబల్ మీద గాజు గ్లాస్ మీద పోటీ చేశారు. మళ్ళీ 24 ఎన్నికలు వచ్చే క్రమంలో మొన్న ఒకసారి ఎలక్షన్ కమిషన్తో సమావేశమైనప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నాయకులు విజయసాయి రెడ్డి గారు కూడా వాళ్ళ కంప్లైంట్ చేశారు. అసలు ఒక పార్టీకి రెండోసారి కామన్ సింబల్ ఎలా ఇస్తారు, మళ్ళీ అదే గాజు గ్లాస్ ఎలా ఇస్తారు అన్ని నియోజకవర్గాలను, నిబంధనలు కూడా ఒప్పుకో, అలా వాళ్ళకి ఇవ్వకూడదు అని చెప్పి కూడా కంప్లైంట్ చేసి వచ్చారు. అందరూ అనుకున్నారు మరి టీ గ్లాసు వాళ్ళకి ఇవ్వకపోతే ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో సింబల్ మీద పోటీ చేసే పరిస్థితి ఉంటుందా, లేకుంటే చివరికి జనసేన వాళ్ళు కూడా టీడీపీ సింబల్ మీదనే పోటీ చేసే పరిస్థితి వస్తుందని పెద్ద ఎత్తున చర్చ కూడా జరిగింది. కానీ ఏమైందో తెలియదు, కానీ ఎన్నికలకు చాలా సమయం ఉండగానే ఎలక్షన్ కమిషన్ జనసేన పార్టీకి గాజు గ్లాసు కేటాయించుకుంటూ ప్రకటించారు సింబల్ అని. అండ్ జనసేన పార్టీకి ఆ మేరకు సమాచారం అందిందని జనసేన పార్టీ అధ్యక్షుడు ట్వీట్ కూడా చేశారు. ఎలక్షన్ కమిషన్లోని అధికారులందరికీ కూడా కృతజ్ఞతలు, మాకు మళ్ళీ గాజు గ్లాస్ ఇచ్చినందుకు అని. మరి ఎన్నికలకు చాలా ముందు ఎందుకు ఇచ్చారా ఏంటా అన్న విషయం క్లారిటీ లేదు, అప్పటి వరకు ఆగిండే, ఇప్పుడు క్లారిటీ వస్తుంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి గాజు గ్లాస్ గుర్తు ఎట్లిచ్చారు, ఏ ప్రాతిపదికన ఇచ్చారు అని చెప్పి వాళ్ళు కూడా ఏదో ఒక చిన్న చిన్నగా పార్టీ వాళ్ళే అనుకుంటారు. ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయి మేము పోయి అడిగితే సింబల్ ఇవ్వడానికి చాలా టైం ఉంది, అప్పుడే ఈ సింబల్ గురించి చర్చ అవసరం లేదులే అని చెప్పారు. మాకు అలా చెప్పి ఇలా వాళ్ళ గాజు గ్లాసు ప్రకటించారట. అలా ఎలా ప్రకటిస్తారు, మమ్మల్ని మా పార్టీని మమ్మల్ని ఏ విధంగా వాళ్ళు మిస్లీడ్ చేస్తారు, జనసేనకు గాజు గ్లాసు గుర్తు ఇవ్వకూడదు అని చెప్పి ఒక పిటిషన్ పడింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో. కేంద్ర ఎన్నికల సంఘాన్ని, జనసేన పార్టీని కూడా ప్రతివాదులుగా చేర్చారు. రేపు మోస్ట్ ప్రాబబ్లీ ఆ పిటిషన్ విచారణకు రాబోతోంది. సో మరి జనసేన పార్టీకి ఆ సింబల్ ఉంటుందా, లేదంటే ఎలక్షన్ కమిషన్ ఏం కారణం చెబుతుంది, నిబంధనలు అంగీకరిస్తాయా, లేకుంటే ఏమైనా కనుక అన్ని టర్న్స్ తీసుకొని మళ్ళీ ఆ గాజు గ్లాస్ లేకుండా పోతుందా, ఏం జరుగుతుందో తెలియదు. హైకోర్టు అయితే రేపో ఎల్లుండి విచారణ చేస్తుంది. విచారణ చేసినప్పుడు మరింత క్లారిటీ రావచ్చు ఆ సింబల్ మీద.